ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాదర్బార్ కార్యక్రమంలో TDP ఇన్ఛార్జి ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. ప్రజలు తమ సమస్యలు పరిష్కరించాలని అర్జీల రూపంలో ప్రజాదర్బార్ వేదికగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు. ప్రజల నుండి సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుని అర్జీలు స్వీకరిస్తూ అక్కడికక్కడే సమస్యలకు జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తున్నారు ఎర్రగొండపాలెం TDP ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, నియోజకవర్గ టీడీపీ నాయకులు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఇచ్చాం కదా ఎందుకు మళ్ళీ ఎవరి ఏ గవర్నమెంట్ కొత్త ఇల్లు కట్టుకోవడం రెండు వేల ఎన్ని సంవత్సరాలు తిరుగుతున్నారు ఈ దానికోసం? ఇప్పుడు పని మీరు ఒకటే చేయండి, పని అవుతుందంటే అవుతుందని చెప్పేసేయండి, కాదనుకుంటే కాదని రిటర్న్గా ఇచ్చేసేయండి. ఇంక వీళ్ళు ఎక్కడికి పోరు. ఇంకా మన దగ్గర నుంచి ఆన్సర్ లేకపోతే మన ఈ
ఇయర్స్ నుంచి తిరుగుతూ ఉన్నాను. ఎంఆర్ఓ గారు ఫైల్ తయారు చేసి ఇంకా ఫైల్ పంపలేదు. డిస్ప్యూట్ తీయాలని వాళ్ళు ఆర్డీఓ ఆఫీసర్ ఆఫీసులు మారే వాళ్ళు పనులు అవుతాయి.
ఎక్కడికి పంపలేదు.
ఐదు సంవత్సరాలు అన్న, ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. కొండారెడ్డి మామకు కూడా చెప్పాను అయ్యా, మన దగ్గరికి వచ్చింది ఇప్పుడే.
ఇప్పుడే కదా నువ్వు వచ్చి నా కాడికి.
ఊర్లో నాయకులు అందరూ చెప్పి అయిపోయి
మన ప్రభుత్వం వచ్చినా కూడా దాదాపు సబ్ కలెక్టర్ ఆఫీస్ కూడా నాలుగైదు సార్లు వెళ్ళాము.
ఫోటో కోసం కాదు, అదే అన్న
మండలంలో పెట్టాను. అటు ఇరవై ఇటు ఇరవై గ్రామాలు దాటాలి. గుంటూరు జిల్లా మనకు
ఏ తప్పేముంది, ప్రజాదర్బార్ చేస్తాం కదా.
రెండు జిల్లాలకు బార్డర్లో ఉంది వాగు. అది ఖచ్చితంగా.
ఉదయం ఇచ్చా కదా నేను, వాళ్ళు ఒకరు ఇచ్చారు, ఇది ఒకరు.
నిన్న చెన్నై వాళ్ళు వచ్చారు, వరల్డ్ చెన్నై.
ఆ, ఆ. వసతారమ్మా.
నాకు లేదు సార్, నాకు ఇచ్చి మొన్న అన్నది కానీ అంటే ఇది ఎక్కలేదని చెప్తున్నా. ఆధార్ కార్డు ఎక్కలేదు, ఆధార్ కార్డు నెంబర్ ఎక్కలేదని చెప్తున్నా. అంటే ఆధార్ లింక్ కావాలా, ఆధార్ లింక్ కాకపోతే డబ్బులు పడవు.
అది ఎందుకు కాలేదు ఆధార్?
రేషన్ రాలేదు అమ్మ, ఇది ఎక్కటం లేదంటే రైతు భరోసా పోయి అడిగితే దాంట్లో పెట్టింది ఎక్కలేదు.